హలో అండి, అందరికీ నమస్కారం. ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త. పెన్షనర్లకు ఇకపై పూర్తి పెన్షన్. సంచలన ఆదేశాలు జారీ. ఆ వివరాల గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ తోటి ఉద్యోగులకు, పెన్షనర్లకు వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు దీపావళి పండుగకు ముందు కేంద్ర ప్రభుత్వం ఒక శుభవార్తను అందించింది. ఉద్యోగుల పెన్షన్ స్కీమ్లోకి కీలక మార్పులను నోటిఫై చేసింది. ఈ మార్పుల ద్వారా ఉద్యోగులకు పదవీ విరమణ తరువాత పూర్తి పెన్షన్ లభిస్తుంది. కేంద్ర ప్రభుత్వ సిబ్బంది పెన్షన్ల మంత్రిత్వ శాఖ విడుదల చేసిన ఈ కొత్త నిబంధనలు పదవీ విరమణ ప్రయోజనాలకు సంబంధించి ఉద్యోగుల దీర్ఘకాల డిమాండ్ను నెరవేర్చాయి. కొత్త నిబంధనల ప్రకారం పూర్తి పెన్షన్ ప్రయోజనాలు. సర్వీస్ కాలంలో తగ్గింపు. కొత్త నిబంధనల ప్రకారం ఉద్యోగులు ఇప్పుడు కేవలం ఇరవై సంవత్సరాలు రెగ్యులర్ సర్వీస్ పూర్తి చేసిన తరువాత కూడా పూర్తి పెన్షన్ ప్రయోజనాలను పొందగలరు. గతంలో పూర్తి పెన్షన్ పొందడానికి కనీస సర్వీస్ పరిమితి ఇరవై ఐదు సంవత్సరాలుగా ఉండేది. ఈ పరిమితిని తగ్గించాలని ఉద్యోగులు చాలా కాలంగా డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వం ఈ డిమాండ్ను పరిగణలోకి తీసుకొని ఈ నిర్ణయం తీసుకోవడం ద్వారా ఉద్యోగులకు గొప్ప ఊరట లభించింది. యూపీఎస్ పథకం ఎన్పిఎస్కి ప్రత్యామ్నాయం. యూపీఎస్ పథకం జాతీయ పెన్షన్ పథకంకి ప్రత్యామ్నాయంగా కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఒకటిన దీనిని అమలు చేసింది. ఈ పథకానికి ఉద్యోగి, ప్రభుత్వం ఇద్దరూ సహకరిస్తారు. అంటే ఉద్యోగి తన వేతనంలో కొంత భాగాన్ని కాంట్రిబ్యూట్ చేయగా, ప్రభుత్వం కూడా దానికి సరిసమానంగా లేదా నిర్దిష్ట నిష్పత్తిలో సహకారం అందిస్తుంది. ఆలస్యమైన కాంట్రిబ్యూషన్లకు పరిహారం. ఒకవేళ రిజిస్ట్రేషన్ లేదా కాంట్రిబ్యూషన్ క్రెడిట్ ఆలస్యం అయితే ప్రభుత్వం ఉద్యోగులకు పరిహారం కూడా చెల్లిస్తుంది. ఇది ఉద్యోగుల ప్రయోజనాలను పరిరక్షించడానికి తీసుకున్న ఒక ముఖ్యమైన చర్య. వికలాంగులకు మరియు మరణించిన ఉద్యోగుల కుటుంబాలకు ప్రయోజనాలు. ఈ పథకం కింద ఉద్యోగులకు పెన్షన్లతో పాటు అనేక ఇతర సౌకర్యాలు కూడా లభిస్తాయి. ఉదాహరణకు, ఒక ఉద్యోగి సర్వీస్లో ఉన్నప్పుడు వైకల్యానికి గురైతే లేదా ఏదైనా కారణం వల్ల మరణిస్తే, ఆ ఉద్యోగి లేదా వారి కుటుంబం సిపిఎస్ పెన్షన్ నియమాలు లేదా యూపీఎస్ నిబంధనల ప్రకారం పెన్షన్ ప్రయోజనాలను ఎంచుకునే హక్కును కలిగి ఉంటుంది. ఇది కుటుంబానికి సురక్షితమైన పెన్షన్ ప్రయోజనాన్ని పొందేందుకు వీలు కల్పిస్తుంది మరియు ఆర్థిక భద్రతను అందిస్తుంది.
ఎన్పిఎస్ నుండి యూపీఎస్కి మారే అవకాశం. యూపీఎస్ కింద అర్హత ఉన్న ఉద్యోగులు ఒకేసారి ఎన్పిఎస్ నుండి యూపీఎస్కు మారవచ్చని ఇటీవలే ఆర్థిక మంత్రిత్వ శాఖ ఒక ప్రకటన విడుదల చేసింది. ఇది ఉద్యోగులకు తమకు అనుకూలమైన పెన్షన్ పథకాన్ని ఎంచుకునే స్వేచ్ఛను ఇస్తుంది. ఈ మార్పు చేసుకోవడానికి ఉద్యోగులు తమ పదవీ విరమణకు ఒక సంవత్సరం ముందు లేదా వాలంటరీ రిటైర్మెంట్ స్కీమ్ తీసుకోవడానికి మూడు నెలల ముందు ఈ పథకాన్ని ఎంచుకోవచ్చు. కొన్ని పరిమితులు. అయితే క్రమశిక్షణా చర్యలు లేదా అలాంటి దర్యాప్తు కారణంగా తమ పదవుల నుండి తొలగించబడిన ఉద్యోగులపై ప్రస్తుతం చర్యలు తీసుకుంటున్నట్లయితే అటువంటి పరిస్థితుల్లో ఆ ఉద్యోగులు యూపీఎస్ను ఎన్పిఎస్కు మార్చలేరు. ఎన్పిఎస్ నుండి యూపీఎస్కు మారడానికి చివరి గడువు రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ముప్పైవ తేదీగా నిర్ణయించారు. ఉద్యోగులు ఈ గడువును గుర్తుంచుకొని నిర్ణయాలను తీసుకోవాలి. ఈ కొత్త నిబంధనలు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల దీర్ఘకాలిక భద్రతకు, ఆర్థిక స్థిరత్వానికి గణనీయంగా తోడ్పడతాయి. ముఖ్యంగా సర్వీస్ కాలంలో తగ్గింపు మరియు వైకల్యం, మరణం సంభవించినప్పుడు కుటుంబాలకు లభించే ప్రయోజనాలు ఉద్యోగులలో భద్రతా భావాన్ని పెంపొందిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.